ఆనం కళాకేంద్రం ఆవరణలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మంగళవారం ముక్కోటి ఏకాదశి పర్వదినం వైభవంగా నిర్వహించారు. భక్తులు, నగర ప్రముఖులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తెల్లవారుజాము నుంచే ఉత్తర ద్వార దర్శనం, స్వామివారి దర్శనం చేసుకున్నారు. మాజీ ఎమ్మెల్యే, రూడా మాజీ చైర్మన్ రౌతు సూర్యప్రకాశ్రావు, సౌభాగ్యలక్ష్మి దంపతులు, మాజీ కార్పొరేటర్ వాకచర్ల కృష్ణ సూర్యకుమారి దంపతులు ఘనంగా పూలంగి సేవలో పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకుడు వాడపల్లి శ్రీనివాసాచార్యులు శ్రీనివాసాచార్యులు స్వామివారికి పూజా కార్యక్రమం నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. మాజీ ఎంపీలు ఉండవల్లి అరుణ్ కుమార్, మార్గాని భరత్రామ్ దంపతులు, రూడా మాజీ chairman Medapati Sharmila Reddy, Allu Bobby, Pantham Kondalarao, Allanki Ramesh, chamber of commerce trust ఉపాధ్యక్షుడు ఇయ్యపు మురళీధర్, మాజీ కార్పొరేటర్లు పొలసానపల్లి హనుమంతరావు, ఎన్నమూరి రాంబాబు, ఏవి రమణ, పోలు విజయలక్ష్మి, ప్రసాదుల హరినాథ్, బెజవాడ రాజ్ కుమార్, మింది నాగేంద్ర, మాజీ deputy mayor Box Prasad, chamber of commerce మాజీ అధ్యక్షుడు అశోక్ కుమార్ జైన్, విఎస్ఎన్ కృష్ణకుమార్, నండూరి సుబ్బారావు, విశ్రాంత ఆర్డీఓ జితేంద్ర, పెదిరెడ్ల శ్రీనివాస్, తలుపూరి ప్రసాద్, సాయిబాబా, మెట్ల యేసుపాదం, పోలకి పరమేష్, వరదా కిరణ్, దేశిరెడ్డి బలరాం నాయుడు, అడబాల రామకృష్ణారావు, అజంత బాబు, మార్గాని సురేష్, గార్లపాటి సూర్యనారాయణ, రత్నమాల దంపతులు, ఎమ్మెల్యే గోరంట్ల కుమార్తె అనూష పాల్గొన్నారు.
శ్రీ మహావిష్ణురాజ్ఞయ
ముక్కోటి ఏకాదశి, ఆ ముక్కోటి దేవతలు ఆ స్వామిని దర్శించుకోవడానికి వచ్చేటువంటి పవిత్రమైనటువంటి రోజు ఈ రోజు. అటువంటి పవిత్రమైన రోజులో ఇవాళ వైష్ణవాలయాలన్నీ కూడా దేదీప్యమానంగా దేశవ్యాప్తంగా గొప్పగా భక్తులందరూ వారి కష్ట సుఖాలు తొలగాలని, ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుడిని వేడుకోవడం నిజంగా అందరికీ కూడా ఈ ముక్కోటి ఒక మరుపురాని రోజు. ఎంచేతనంటే ఇవాళ వైష్ణవాలన్నీ కూడా ఎంతో కలకలలాడుతున్నాయని అంటే ఆ భగవంతుడి ఆశీర్వచనం. ఇవాళ మానవుడు ఎంత ఎత్తు ఎదిగినా, ఎంత అభివృద్ధి సాధించినా చివరికి ఆ భగవంతుడు కరుణ కటాక్ష కృప ఉండాలి. అటువంటి భగవంతుడికి నాకు పూర్వజన్మ సుకృతం బో ఎమ్మెల్యేగా బోర్డు మెంబర్గా ఉంటుండగా శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రం ప్రాంగణంలో శ్రీ స్వామివారి యొక్క సొంత కర వారి యొక్క ద్రవ్యంతో ఈ యొక్క దేవాలయం నిర్మించడం జరిగింది. ఇవాళ ఇదంతా కూడా ఈ బ్రహ్మజోష సుబ్రహ్మణ్య మైదానంలో ఒక దేదీప్యమానంగా ఇది వెలుగుతుందంటే స్వామివారి కరుణ కటాక్ష కృప. ఆ రోజు లోపల స్వామివారు కళాకేంద్రంలో ఉండేటువంటి స్వామివారు ఆయన బయటకు వచ్చి ఇక్కడ వెలిసి ఇవాళ దేదీప్యమానంగా మరొక తిరుమల, మరొక ద్వారకా తిరుమల, మరో వాడపల్లి క్షేత్రంలాగా ఇది కూడా దేదీప్యమానంగా ఈ బాలాజీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి కూడా వెలుగొందడం చాలా ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి భక్తులందరికీ ముక్కోటి శుభాకాంక్షలు తెలియజేస్తూ నమో వెంకటేశాయ.
ఈరోజు
మరి ముక్కోటి ఏకాదశం పర్వదినాన సందర్భంగా ఇవాళ ఆనం కళాకేంద్రంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శన నిమిత్తం ఇవాళ ఉత్తర ఉత్తర ద్వార దర్శనం నిమిత్తం ఇవాళ భక్తులు మామూలు సుమారు వేలాది మంది ఉదయం సుమారు ఐదు గంటల నుంచి కూడా వందలాది మంది వేలాది మంది దర్శనం చేసుకుంటూ వారి కోరికలు నెరవేర్చేలాగా భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనసా వాచాకరణ కోరుకుంటున్నాను.
రాజ్ఞ రాజ్ఞా దాదా రాజ్ఞా యస్తం బ్రాహ్మణ బ్రాహ్మణాస్తం
రాజ్ఞేధిరాజ్ఞ తపో రాజన్ రాజన్ తపో రాజన్
రాజన్ పారయామదే పారయామదే రాజన్ రాజ ప్రజేకో హృదయో నిరేదే
ప్రదేక హృదయ నిరేధి ఘృతం భేదృగశతేంద్రియ ఆయుష్యవేంద్రియం కల్పిత సమస్త నరఘోష
లోపలికి వెళ్ళారా?
వెంకటేశ్వరానుగ్రహ సంపూర్ణ రక్షా ప్రసాద
ఏకా హృదయ నిరేధి
కృతం వేత్వా మధుయా రవ్యం విదేవపుత్రమభిరక్షత
సమస్త సమస్త నరఘోష సంతోష సంతోష శ్లోకోస్తు శతంజీవ సర్దావర్ధభిష్ట సమస్త నరఘోష శత్రుదోష రుణబాధాని
తదందేవ తదాస్తు.
వాసుదేవాయ తన్నో విష్ణు ప్రచోదయాత్.
కోనస కోనసల గోత్రం వెంకట సుబ్బారాయుడు.
యజమానస్య గోత్ర గోత్ర పరిపూర్ణ.
హృదయ నిరేధి ప్రతిష్టతే యజమానస్య శ్రీ ద్వారా సర్వజన అనుకూలతావృద్ధి ద్వారా ఉన్నతోన్నత.
కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం ఆనం కళాకేంద్రంలో వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి గారి దేవాలయంలో అత్యంత వైభవంగా కార్యక్రమాలు పొద్దునుంచి జరుగుతున్నాయి. ప్రజలు కూడా, భక్తులు కూడా విశేషంగా అందరూ తరలి వచ్చి స్వామి జయప్రదం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఆరు ముప్పై నాలుగు నిమిషాలకి కార్యక్రమం స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి కూడా వేలాది మందిగా తరలి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే నగరంలో ప్రముఖులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ గారు, రౌత్ సూర్యప్రకాశ్రావు గారు, పంతం కొండలరావు గారు, ఇలా ప్రముఖులు చాలామంది వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.